నాయకులు, బందరు పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణ గారు, జడ్పీ చైర్మన్ గద్దె అనురాధ గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మన శాసనసభ్యులు డాక్టర్ vallabaneni వంశీమోహన్ గారు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి రోజున పదమూడు సంవత్సరాల క్రితం రెండు వేల ఆరులో తన స్వగ్రామం అయినటువంటి ఉంగుటూరులో రాజకీయ ఆరంగేట్రం చేసి నాటి నుండి నేటి వరకు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే ఉన్నతమైనటువంటి నియోజకవర్గంగా అభివృద్ధి చేయడం కోసం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి ఆశీస్సులతో, సహాయ సహకారాలతో, అన్నా అన్నా అని పిలుస్తూ మన పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణ గారి సహకారంతో, అక్కాని పిలుస్తూ గద్దె అనురాధ గారి సహకారంతో ఈ నియోజకవర్గంలో గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వంద గ్రామాల్లో సీసీ రోడ్లు వేసినటువంటి ఏకైక శాసనసభ్యులు డాక్టర్ vallabaneni వంశీమోహన్ గారని మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా నివసించేటువంటి నియోజకవర్గం. ఈ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం ప్రభుత్వ పథకాలను ఉపయోగించుకుంటూనే ఆయన సొంత నిధులతో ప్రతి సామాజిక వర్గానికి అందరినీ తృప్తిపరిచే విధంగా పథకాలను పెట్టి సొంత డబ్బులతో కూడా నియోజకవర్గంలో బడుగు బలహీన మైనార్టీ క్రిస్టియన్ వర్గాలకు కూడా ఉపయోగపడినటువంటి ఏకైక శాసనసభ్యులు డాక్టర్ vallabaneni వంశీమోహన్ గారు. శ్రీమతి vallabaneni అరుణా చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి సాగునీరు, త్రాగునీరు, తినడానికి తిండి, చిన్న చిన్న వ్యాపారస్తులు చేసుకునేటువంటి వారికి బడ్డీ కొట్లు, తోపుడు బళ్ళు ఇస్తూ, అదేవిధంగా పేద విద్యార్థులు చదువుకోలేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థులకి ఆయన అనేక మంది విద్యార్థులకి ఫీజుల రూపంలో తన సొంత నిధులను కట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరూ కూడా విద్యావంతులు కావాలనే ఉద్దేశంతో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి మన శాసనసభ్యులు వారు. ఈ నియోజకవర్గంలో వంద గ్రామాల్లో కూడా పది టెన్ నైన్టీ కింద అన్ని రోడ్లు సీసీ రోడ్లు, అట్లాగే వాటర్ ప్లాంట్లు, అదేవిధంగా వృద్ధులకు పెన్షన్ కానీ రైతులకి కావాల్సిన సంక్షేమ పథకాలు. మన మెట్ట ప్రాంతం ఉంది. మెట్ట ప్రాంతంలో పంటలు పండాలంటే మా చిన్నప్పుడు మెట్ట ప్రాంత రైతాంగం కానీ ప్రజలు కానీ జొన్నలు వండుకుని తినేవాళ్ళు. అటువంటి మెట్ట ప్రాంతానికి పట్టిసీమ ద్వారా నీరు రావడం మూలంగా ఈనాడు నలభై నుంచి యాభై బస్తాలు పండించగలుగుతున్నాం అంటే అది మన నాయకులు chandrababu naidu గారు పట్టిసీమని ప్రారంభించడం మూలంగా చేయగలుగుతున్నాం. ఈ gannavaram నియోజకవర్గంలో ఇక్కడికైనా హాజరైనటువంటి ప్రజానీకం అందరూ శత్రువులకు ఒకే ఒక విషయాన్ని స్పష్టంగా చేయాలి. మీరందరూ దిక్కులు పిక్కడిల్లే విధంగా, శత్రువు గుండెల్లో దడ పుట్టే విధంగా అన్న రావాలి, మళ్ళీ మీరే రావాలని పిక్కడిల్లే నినాదాన్ని ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ నియోజకవర్గ స్థాయిలో గత చరిత్రలో ఎన్నడూ జరిగినటువంటి ఇంత పెద్ద సభ నాలుగు మండలాల నుంచి విచ్చేసినటువంటి ప్రజానీకం, మన శాసనసభ్యుల వారి కార్యక్రమం రోజు చూస్తుంటాం దగ్గరుండి. ఉదయం ఆరు గంటలు లేచి రాత్రి పన్నెండు గంటల వరకు ఏ ప్రజల యొక్క సమస్య ఉన్నా ఆయన స్వయంగా రాసుకొని ఆ సమస్య ఏ అధికారితో మాట్లాడితే పరిష్కారం అవుతుందో ఆ అధికారితో మాట్లాడి మళ్ళీ వాళ్ళకి చెప్పే విధంగా ఆయన కార్యక్రమం ఉంటుంది. మేము మనం చాలామంది ఎమ్మెల్యేలను చూసాం. ఈయన చాలా క్రమశిక్షణతో ఈ నియోజకవర్గంలో ప్రతి సమస్యని కూడా సూక్ష్మంగా పరిశీలించి పరిశోధించి ఈ సమస్య పరిష్కారానికి మనం ఎవరి ద్వారా చేస్తే ఉపయోగపడుతుందో వారితో మాట్లాడి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేటటువంటి ఏకైక శాసనసభ్యులు డాక్టర్ vallabaneni వంశీమోహన్ గారు. ఈ రోజున ఇంత కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసేటప్పుడు కూడా మొత్తం గ్రామ స్థాయి నాయకత్వాన్ని అట్లాగే ప్రభుత్వ యంత్రాంగాన్ని అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకుని ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన శాసనసభ్యుల వారు అట్లాగే మన ఎంపీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రసంగించవలసి ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన శాసనసభ్యుల వారికి మొత్తం అందరూ ఒకేసారి కంఠంతో అన్నా రావాలి, అన్నా రావాలి, మీరే రావాలనేటువంటి స్లోగన్ని అందరూ కూడా అనాలి. అన్నా రావాలి, అన్నా రావాలి, అన్నా రావాలి. వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం. ఇంకా గట్టిగా వర్ధిల్లాలి నారా chandrababu naidu గారి నాయకత్వం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Please subscribe fifth estate channel.